సంక్రాంతికి ఐదు సినిమాలు చెప్పినవి చెప్పినట్టు వచ్చేస్తున్నాయంటూ నిన్నటి వరకు కూడా ప్రచారం జరుగుతూనే ఉంది. ఆడియన్స్ కూడా దీనికే ఫిక్స్ అయిపోయారు. పైగా దర్శక నిర్మాతల మాటలు చూస్తుంటే ఎవ్వరూ వెనక్కి తగ్గేలా కూడా కనిపించడం లేదని అర్థమైంది. ఇక దిల్ రాజు లాంటి వాళ్ళు వచ్చి వాయిదా వేసుకున్నా వాళ్లకు సోలో డేట్ ఇప్పిస్తామని చెప్పినా కూడా నిర్మాతలు నో కాంప్రమైజ్ అంటున్నారు. దాన్ని బట్టి పండుగను వాళ్ళెంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతుంది. ఇక ఇదిలా ఉంటే చివరి నిమిషంలో రవితేజ వెనక్కి తగ్గినట్టు ప్రచారం జరుగుతుంది. ఈగల్ సినిమాను జనవరి పదమూడున విడుదల చేయాలనుకున్నారు మేకర్స్. కానీ ఇప్పుడున్న టాక్ చూస్తుంటే ఈ చిత్రం జనవరి ఇరవై ఆరుకి వాయిదా పడినట్టు తెలుస్తుంది. అధికారిక సమాచారం అయితే ఇంకా రాలేదు. కానీ ఖచ్చితంగా ఈగల్ అయితే చెప్పిన టైంకు రాదనే సంకేతాలే డిస్ట్రిబ్యూటర్లకు వెళ్ళినట్టు తెలుస్తోంది. ఇదే జరిగితే మాత్రం జనవరి పదమూడున విడుదల కానున్న సైంధవ్కు ఈ విషయం బాగా హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. సెన్సార్ పూర్తి చేసుకున్న ఈ చిత్రానికి యూఏ సర్టిఫికెట్ కూడా వచ్చింది. అయితే సెన్సార్ బోర్డు నుంచి ఈగల్కు ఊహించిన స్పందన రాలేదని, యావరేజ్ టాక్ మాత్రమే వచ్చిందని ప్రచారం సాగుతుంది. అసలే పండక్కి పోటీ చాలా ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయంలో అంతంత మాత్రంగానే ఉన్న కంటెంట్ను విడుదల చేస్తే అనవసరంగా ఫ్లాప్ను కొని తెచ్చుకున్నట్టు ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారట. అందుకే కాస్త టైం తీసుకున్నా పర్లేదు కానీ మళ్ళీ వద్దాంలే అనుకుంటున్నట్టు తెలుస్తుంది. అందుకే ఈ జనవరి పదమూడు నుంచి ఇరవై ఆరుకు వాయిదా వేస్తున్నట్టు వినిపిస్తున్నాయి. పైగా ఆ రోజు రవితేజ పుట్టినరోజు కూడా. రిపబ్లిక్ డే హాలిడే వీకెండ్కు బాగానే కలిసి రానుంది. అందుకే ఈగల్ను ఆ రోజుకు వాయిదా వేయాలని చూస్తున్నారట మేకర్స్.